హాయ్, హలో, నమస్తే. Lucky Sudheer welcomes you.
Bharat cricket జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు తక్షణం రిటైర్మెంట్ ప్రకటించాడు. తన సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రకటించిన రోహిత్ ఒక ప్రకటనలో మాట్లాడుతూ, అందరికీ నమస్కారం, నేను టెస్ట్ క్రికెట్కి రిటైర్ అవుతున్నానని తెలియజేయాలనుకుంటున్నాను. భారత్ జట్టుకు తెల్ల జెర్సీలో ప్రాతినిధ్యం వహించడం గౌరవంగా అనిపించింది. మీరు అందించిన ప్రేమ, మద్దతుకు ధన్యవాదాలు. ఒకరోజు మ్యాచ్లలో భారత్కు ప్రాతినిధ్యం వహించడం మాత్రం కొనసాగిస్తాను అని రాసుకున్నాడు. రోహిత్ శర్మ పదకొండేళ్ల టెస్ట్ కెరీర్కు ముగింపు పలికాడు. మొత్తం అరవై ఏడు టెస్టులు ఆడిన రోహిత్ వీటిలో ఇరవై నాలుగు టెస్టులో కెప్టెన్గా బాధ్యతలు నిర్వహించాడు. అయితే రెండు వేల ఇరవై రెండులో విరాట్ కోహ్లీకి బదులుగా కెప్టెన్సీ చేపట్టిన ఆయన టెస్ట్ క్రికెట్లో మొత్తం నాలుగు వేల మూడు వందల ఒక పరుగులు చేశాడు. ఇందులో పన్నెండు సెంచరీలు ఉన్నాయి. భారత్ రానున్న ఇంగ్లాండ్ పర్యటనలో ఐదు టెస్టులు ఆడబోతుండగా ఇదే సమయంలో రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించడం విశేషం. జట్టు ఎంపిక త్వరలో జరగనుండగా కొత్త కెప్టెన్ అవసరం ఏర్పడింది. ఇటీవల ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో రోహిత్ కెప్టెన్గా ఉన్నా స్వయంగా ఓ మ్యాచ్లో తన ఫామ్ బాగోలేదని ఎందుకైనా మంచిదని ఆడలేదు. ఆ సిరీస్ను భారత్ మూడు ఒకటి తేడాతో కోల్పోయింది. గతేడాది డిసెంబర్లో మెల్బోర్న్లో జరిగిన బాక్సింగ్ డే టెస్ట్నే రోహిత్ చివరి మ్యాచ్గా నిలిచింది. అయితే రోహిత్ రెండు వేల పదిలో దక్షిణాఫ్రికాతో నాగ్పూర్లో తన టెస్ట్ కెరీర్ మొదలు పెట్టాల్సి ఉండగా టాస్క్ ముందు అకస్మాత్తుగా గాయపడ్డాడు. దాంతో అతడి ఆరంభం మరో మూడు సంవత్సరాలు ఆలస్యమైంది. రెండు వేల పదమూడులో కోల్కతాలో వెస్టిండీస్తో జరిగిన టెస్ట్లో అరంగేట్రం చేశాడు. ఆ మ్యాచ్లో సెంచరీ కూడా చేశాడు. తర్వాత ముంబై టెస్ట్లో కూడా సెంచరీ బాదాడు. ఆ తొలి విజయాల తర్వాత రోహిత్ టెస్ట్ కెరీర్ అంతగా ఆకట్టుకోలేదు. రెండు వేల పదమూడు నుండి పద్దెనిమిది వరకు మధ్యలో కేవలం ఒకే ఒక సెంచరీ మాత్రమే చేశాడు రోహిత్. అయితే రెండు వేల పంతొమ్మిదిలో దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్లో ఓపెనర్గా బరిలోకి దిగిన రోహిత్ రెండు సెంచరీలతో పాటు తన కెరీర్లో ఏకైక డబుల్ సెంచరీ రెండు వేల పన్నెండుతో ఫామ్లోకి వచ్చాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో చెన్నైలో నూట అరవై ఒకటి ది ఓవెల్లో నూట ఇరవై ఏడు పరుగులతో రోహిత్ కీలక పాత్ర పోషించాడు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ఇంగ్లాండ్పై కెప్టెన్గా రెండు సెంచరీలు కొట్టి వెనకబడిన జట్టును నాలుగు ఒకటి తేడాతో గెలిపించాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సీజన్ ప్రారంభంలో నలభై ఐదు పాయింట్ నాలుగు ఆరు ఉండే బ్యాటింగ్ సగటు తర్వాత పదిహేను ఇన్నింగ్స్లో కేవలం ఒక్క హాఫ్ సెంచరీ మాత్రమే చేయడంతో నలభై ఒకటికి పడిపోయింది. ఇది అతడి ఆట తీరు మీద ప్రభావం చూపించింది. అతడి కెప్టెన్సీ రికార్డు కూడా ఈ సీజన్లో దెబ్బతిన్నది. న్యూజిలాండ్తో భారత్ సున్నా మూడు తేడాతో ఓడిపోవడం, గడిచిన పన్నెండేళ్లలో భారత్కు ఇది తొలిసారి హోమ్ సిరీస్ ఓటమి కావడం గమనార్హం. మొత్తం మీద అతడి కెప్టెన్సీలో భారత్కు పన్నెండు విజయాలు, తొమ్మిది ఓటములు ఉన్నాయి.